హాయ్ అండి, నేను చేపల పచ్చడి పెడుతున్నా. దానికోసం చిన్న చిన్న పీసులు చేసుకున్న చేప ముక్కలన్నీ ఉప్పు కారం పసుపు వేసి ఒక గంట నా నానబెట్టుకున్నా. నానబెట్టిన వాటిని బాగా నూనెలో బాగా ఏం చేసుకోవాలి, ఫ్రై ఫ్రై లాగా చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక అదే నూనెలో కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి నీట్గా. వేయించుకున్న తర్వాత ఒక స్పూను సాల్ట్, ఆల్రెడీ అందులో వేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. రెండు మూడు స్పూన్ల కారం మొత్తం అన్నీ వేయించి నూనెలో ఫ్రై చేసేసుకోవాలి ఓ అర్ధగంట సేపు. మొత్తం ఫ్రై చేసుకున్నాక ధనియాలు, మెంతులు, మసాలాలన్నీ మిక్సీ పట్టేసుకుని మెత్తగా ఇందులో కలిపేసుకోవాలి. కలిపేసుకున్న వాటిలో మొత్తం ఫిష్ కూడా ముక్కలు ఫ్రై చేసినవి అన్నీ ఇందులో వేసి మొత్తం మెత్తగా అన్నీ కలిపేసుకుని రెండు నిమ్మకాయలు మొత్తం చల్లారిన తర్వాత రెండు నిమ్మకాయలు పిండుకోవాలి. ఇందులో ఉప్పు కారం వేసిన తర్వాత ఎక్కువసేపు మంట ఉంచకూడదు, మంట ఆఫ్ చేసేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ పడుద్ది, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. రెండు నిమ్మకాయలు మాత్రం పిండి అందులో పోసేసుకున్నా. చల్లారిన తర్వాత బౌల్లో తీసేసుకున్నా.